హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియోలో మీతో నేను latest gold necklaces, chokers, long Harams, mini Harams, black beads ఇలా నెక్ జ్యువెలరీ మోడల్స్ అయితే కొన్నిటిని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ నెక్ జ్యువెలరీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. వీటిలో మీకు కావాలంటే లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో ఉండేటటువంటి మోడల్స్ కూడా కొన్నిటిని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నెక్లెసెస్ కానీ, Gold Necklaces కానీ, నల్ల పూసలు కానీ, మినీ Harams కానీ, చోకర్స్ కానీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతి నెక్లెస్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండకపోవచ్చు కదా, సో వెంటనే మీరు నచ్చినటువంటి మోడల్ని స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రకారం మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే ప్రైస్ అనేది. ఇంకా ఇందులో మీకు జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అనమాట, అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.